సాంప్రదాయాలను ఆచారాలను పాటించే వారికి ఈరోజు ఓ పవిత్రమైన దినం. గతించిన పెద్దలకు తర్పణాలు వదులుకునే మహాలయ అమావాస్య రోజు ఇది. ఆదివారం అమావాస్య, మహాలయ పర్వదినం. ఈ మూడు కలిసిన రోజున సాగరం ఎలా ఉరుముతుందో, ఉరకలు వేస్తుందో చూడండి. సముద్ర తీరంలో రామలింగేశ్వర ఆలయం వెలసిన పవిత్ర పుణ్యక్షేత్రమైన రామతీర్థంలో సముద్రం తెల్లవారు నుంచే మహోగ్ర రూపంలో ఉంది. భక్తులు తెల్లవారు నుంచే సముద్రానికొచ్చి పెద్దలకు తర్పణాలు వదిలేందుకు సిద్ధమవుతున్నారు. సెలవు దినాలు కూడా కావడంతో సముద్ర తీరం వద్దకు భక్తులు, పర్యాటకులు రావడం మొదలు పెడుతున్నారు. పోలీసులు కూడా భద్రతా ఏర్పాట్లు చేశారు. తీరంలో ఈ రోజంతా పూజాదిక కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. మహాలయ అమావాస్య రోజున అన్ని నదులు కలిసే సముద్ర తీర ప్రాంతంలో గతించిన పెద్దలకు తర్పణాలు వదలడం అనేది అనాది కాలంగా వస్తున్న ఆచారం. సముద్రం లేని ప్రాంతంలో నదులు, నదులు లేని ప్రాంతంలో బావులు, బావులు లేని ప్రాంతంలో ఇళ్ల వద్దనే పెద్దలకు తర్పణాలు వదులుకోవడం అనేది ఆచారం. మహాలయ పర్వదినాలు ఆదివారం అమావాస్య రోజునే ప్రారంభం కావడంతో విశిష్టమైన రోజుగా భావిస్తున్నారు. దానికి తోడు సముద్రం వద్ద పెట్టే తర్పణాలు సాగరం తనలోకి తీసుకుంటే పరలోకాల్లో ఉన్న పెద్దల ఆత్మలు మనం వదిలే తర్పణాలు స్వీకరించినట్టేనని భావిస్తారు.
విజేత కంటి వైద్యశాల ప్రపంచ ప్రఖ్యాత కంటి వైద్య సంస్థలలో గ్లకోమా, రెటీనా, కాటరాక్ట్, లాసిక్ విభాగాలలో ట్రైనింగ్ పొంది గత 15 సంవత్సరాలుగా నెల్లూరులోని అన్ని ప్రముఖ కంటి హాస్పిటల్స్లో పనిచేసి కొన్ని వందల I camps, అవగాహన సదస్సులలో పాల్గొని కొన్ని వేల కంటి ఆపరేషన్లు దిగ్విజయంగా నిర్వహించిన డాక్టర్ హజరత్ కుమార్ ఇప్పుడు తమ వైద్య సేవలు విజేత కంటి హాస్పిటల్ నందు ప్రజలకు అందిస్తున్నారు. సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, బృందావనం, nellore.